చెప్పుమా,
ఏంది ఏడదేద్దాం?
నీ ఇష్టం. కరెంట్ ఆఫీస్ కాడ
నీ నీకు కావాలేందా స్వాతి?
ఆ!
కరెంట్ ఆఫీస్ కాడా
ఆ!
అవసరం అంట ఇప్పుడు. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to our channel prathi roju vlogs. నేను మీ ఉషా. ఇప్పుడే పని నుంచి వచ్చానండి. చాలా లేట్ అయిపోయింది ఇవాళ, తొమ్మిదిన్నర అయింది ఇప్పటి వరకు. బేరం అంటే బేరం రాకపోతే ఉండవలసిన అవసరం ఏం లేదేమో, కానీ అడపాదడప ఒకళ్ళు ఇద్దరు వస్తానే ఉన్నారు. మన బేరం కూడా ఇవాళ బాగానే జరిగింది, అందుకు చాలా సంతోషం. కొంచెం లేట్ అయినా పర్లేదు, మనకి కొంచెం పిండి చట్నీ కూడా అయిపోయింది కాబట్టి చాలా హ్యాపీనే. ఇవాళ అయితే మా అమ్మకం డబ్బులు ఇవేనండి. ఇవి అంజమ్మా
ఇప్పుడు
తగ్గిందా?
లేదమ్మా.
తగ్గలేదా?
ఆహా.
బ్రెడ్ తిన్నావా మరి?
మొత్తం మొత్తం తినేసావా?
కాదమ్మా, ఇడ్లీ.
మూసుకోరా.
ఓ బొడ్డోడు ఏమన్నాడో తెలుసా స్వాతి? నోరేమైంది?
ఆ!
పని చూసుకో.
అరవగాక.
నాన్న ఎంతసేపు ఉన్నాడు? ఎన్నింటికి వెళ్ళాడు?
ఇందాకడే వెళ్ళింది నాన్న.
ఇందాకడేనా?
హ్మ్.
అవును, ఫోన్ చేశాడు బేరం ఎలా ఉందని చెప్పి.
హ్మ్.
ఇంకా సర్లే నువ్వు రావద్దులే వెళ్ళు, ఇంకా నేను వస్తాలే కొంచెం లేట్ అయినా. మళ్ళీ నాన్న వస్తే నా డ్యూటీకి వెళ్ళాలి కదా, సమయం అయిపోతుందిలే, ఇంకొద్దులే నేను నిదానంగా వస్తాలే అని చెప్పి నాన్న వెళ్ళమని చెప్పాను.
హ్మ్. హ్మ్.
ఓ బుడ్డోడైతే తిని మళ్ళీ వెళ్ళి వాళ్ళ అమ్మని అడిగి మళ్ళీ యాభై రూపాయలు తీసుకెళ్ళాడు రా.
<chuckles>
భలే ఉన్నాయి ఆంటీ, భలే ఉన్నాయి గుంట పునుకులు అంటున్నాడు.
నార్మల్ గుండు పుండ్లా?
ప్లెయినే. ఎగ్ అయితే నాలుగైదు ప్లేట్లు పోయినాయి ఇవాళ.
హ్మ్.
బానుకేసాను ప్లేటు, లక్కీ తీసుకురమ్మందంట ఎగ్గు.
హ్మ్.
అది రోజు వచ్చి ఎల్లంగానే పెద్దమ్మ నాకు పెద్దమ్మ అంటుంది. అప్పుడేమో హడావుడి కదా మనకి, సాయంత్రం రమ్మ ఇక్కడే తినేసి వెళ్దు కానీ అంటే అది ఎక్కడంటుంది.
హ్మ్.
ఈరోజు ఖచ్చితంగా సాయంత్రం ఫైవ్ థర్టీకి అలా రమ్మని చెప్పాను. అది రాలేదు.
హ్మ్.
ఇంకా బాను వచ్చాడు, కొంచెం లేట్ అయినా ఉంచి ఏ తీసుకుని వెళ్ళయ్యా అని చెప్పాను.
వాడు రోజు వస్తున్నాడా?
బాను స్కూల్ అక్కడేగా వస్తాడు. ఇవాళ వీడియో ఇదేనండి. నేను పని నుంచి వచ్చాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా అన్నం వండాలి. అన్నం ఉంది కానీ పిల్లలకి మరి కూర సరిగా లేదు. ఇవాళ అసలు కూర చేయలేదు కూడా, టైం సరిపోలేదు. నేను అక్కడ పని నుంచి వచ్చేసరికి పదకొండున్నర అయింది. ఆ తర్వాత ఇవన్నీ పూర్తి చేయాలి కదా, సాయంత్రం టిఫిన్కి రెడీ చేయాలి, పిండిలు వేసుకోవాలి, పిండి కలుపుకోవాలి, గిన్నెలు తోమాలి, ఇలా చాలా రకాల పనులతోటి కూర చేయడం లేట్ అయింది. పప్పు ఉంది కానీ పిల్లలకి నచ్చలేదట. మా పిల్లలకి బయట నుంచి ఇంకేమైనా తీసుకొస్తాను అన్నట్టు ఇంకో విషయం కూడా మీతో షేర్ చేస్తానండి. మన వీడియోస్లో ఒక షార్ట్స్లో ఒక వీడియో బాగా వెళ్ళింది, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. దానిలో నేను ఏం మాట్లాడాను, ఏం తప్పుగా మాట్లాడానో నాకైతే తెలీదు. మీరు ఎవరైనా చూసి మాత్రం దాని గురించి కామెంట్ చేస్తారని నేను వెయిట్ చేస్తున్నాను. దాని గురించి వాళ్ళు ఏమన్నారు, దానికి వచ్చిన కామెంట్స్ ఎంత దారుణంగా ఉన్నాయి, దానికి నేను ఎంత హర్ట్ అయ్యాను అనే విషయాన్ని నేను ఇంకొక వీడియోలో నేను చెప్పడానికి ట్రై చేస్తాను. ఇప్పటికైతే ఇంతేనండి, బాగా అలసటగా ఉంది, పెయిన్ వచ్చేస్తుంది, బ్యాక్ పెయిన్ అయితే పని కదా పొద్దునుంచి. సరేనండి, ఉంటాను. వీడియోని ఎవరైనా లైక్ చేయకపోతే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ నా వీడియోకి చాలా చాలా ఉపయోగపడుతుంది. మన ఛానల్ గ్రోత్కి ఇంకా ఇంకా ముందుకు వెళ్ళడానికి మీ సపోర్ట్ మాకు మా మా వీడియోస్కి కావాలి. సరేనా, మరి ఉంటానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి. Please subscribe. Bye friends.